జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. మనమందరం ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఉద్రిక్తత పరిస్థితులను రోజు టీవీలో చూస్తూ, పత్రికల్లో చదువుతూ గత 10-15 రోజులుగా మన నిరంతర ఒక రొటీన్ అయ్యింది ఇది. కానీ ఇందులోంచే ఒక పెద్ద వార్తను మనం ఎక్కువగా గమనించడం లేదు. భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున రోహింగ్యాలను, అక్రమ బంగ్లాదేశీలను ఎక్కడెక్కడ అరెస్ట్ చేయడం, కేవలం అరెస్ట్ చేసి ఎక్కడో పెట్టడమే కాకుండా డీపోర్టింగ్ ప్రక్రియ కూడా పెద్ద ఎత్తున ఇదే సందర్భంలో చేయడం జరిగింది. ఇప్పటివరకు కొన్ని వేల మందిని, ఆ నెంబరు ఎక్కడ కూడా కరెక్టు తెలియదు బయటికి, కొన్ని వేల మందిని భారత ప్రభుత్వం బలవంతంగా బంగ్లాదేశ్లోకి పంపించేసింది. అంటే బలవంతంగా అంటే ఆ బంగ్లాదేశ్ అధికారులు వాళ్ళు అనుకూలంగా ఉన్నా లేకున్నా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ దగ్గర అన్ని వాళ్ళు బంగ్లాదేశ్ పౌరులు అని మొత్తం పత్రాలు ఉన్నా కూడా వాళ్ళు తాత్సారం చేసే ప్రయత్నం చేస్తే భారత్ వారిని సరిహద్దు వద్ద వదిలివేయడం, నెట్టివేయడం వాళ్ళని బంగ్లాదేశ్ లోపలికి, ఇలాంటి చర్యలన్నీ కూడా జరిగినాయి. వీటన్నిటికీ పెద్దగా మీడియా కవరేజ్ లభించడం లేదు. అంటే ఇదంతా ప్రభుత్వం కూడా గోప్యంగా చేస్తున్నది. దీంట్లో ఇంకొక పరిణామం జరిగింది. మన దగ్గర ఉంటారు కదా మహానుభావులు, దేశానికి ఏం మేలు చేయడు వాడు, కానీ దేశంకు ద్రోహం చేయడంలో మాత్రం ముందు స్థానంలో ఉంటాడు. అటువంటి పౌరులు భారత్లో చాలామంది ఉన్నారు. అందులో సుప్రీంకోర్టు అడ్వకేట్లు కూడా ఉన్నారు. ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ మహానుభావుడు ఇద్దరు రోహింగ్యాల తరఫున, వాడు కట్టుబట్టలతోటి మన దేశానికి అక్రమంగా వచ్చిన రోహింగ్యా, వానికి సుప్రీంకోర్టు అడ్వకేట్ను పెట్టుకునే స్థాయి ఆర్థిక పరిస్థితి ఉంటుందా? కాబట్టి ఇవన్నీ కూడా దేశద్రోహ చర్యలు. రోహింగ్యాల కోసం ఒక సుప్రీంకోర్టు అడ్వకేటు సుప్రీంకోర్టులో పిల్ వేయడం ఏంటిది? అది వేశారు. సుప్రీంకోర్టు దాన్ని తీవ్రంగా పరిణమించి ఆ అడ్వకేట్ను మొట్టికాయలు వేయడం జరిగింది. ఆయన చెప్తున్న కట్టుకథల్ని, ఆయన ఏం చెప్తున్నాడంటే, అండమాన్ దీవుల్లోకి కొంతమందిని తీసుకెళ్లి రోహింగ్యాలను అక్కడ నీళ్ళల్లో వదిలేశారు, ఇది అమానవీయం అని ఆయన సుప్రీంకోర్టు ముందు కట్టుకథలు అల్లే ప్రయత్నం చేస్తే కోర్టు నువ్వు అల్లుతున్న కట్టుకథలు బాగానే ఉన్నాయి కానీ దీనికి ఎక్కడా కూడా నువ్వు ప్రమాణాలు చూపించలేకపోతున్నావు, ఆధారాలు చూపించలేకపోతున్నావు, కాబట్టి నువ్వు ఇంకోసారి ఇటువంటి పిటిషన్లు తీసుకొని మా ముందుకు వస్తే నీకు మంచి మర్యాద ఉండదు అని చెప్పి తీవ్రంగా హెచ్చరించడం జరిగింది ఆ సుప్రీంకోర్టు అడ్వకేట్ని. కాబట్టి దేశంలో ఒకవైపు మనం విదేశీ శక్తులతో ప్రభుత్వం పోరాటం చేస్తుంటే ఇలా సుప్రీంకోర్టు అడ్వకేట్ స్థాయిలో ఉన్న దేశద్రోహులు రోహింగ్యాల కోసం, అక్రమ బంగ్లాదేశీల కోసం కేసులు కొట్లాడే స్థితి ఉండడం అనేది దేశంలో ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి కొట్టివేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి దేశద్రోహులు ఇంకా కూడా మనకు ఈ యుద్ధ సమయంలోనే వీళ్ళంతా కూడా బయటికి వస్తారు. వీళ్ళందరినీ ప్రజలు గుర్తించాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.